చిత్తూరు జిల్లా కుప్పం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పథకాలు మరియు కార్యక్రమాలపై మహిళా సంఘ సభ్యులకు అవగాహన కల్పిస్తున్న కమిషనర్ శ్రీనివాసరావు కుప్పం మున్సిపాలిటీలోని రెండవ వార్డులో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మహిళా సంఘాలతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పథకాలు మరియు కార్యక్రమాలపై మహిళా సంఘ సభ్యులకు అవగాహన కల్పిస్తున్నట్లు స్పష్టం చేశారు ప్రజలందరూ తడి పొడి చెత్త వేరువేరుగా వేయాలని సూచించారు రాష్ట్ర ప్రభుత్వం ఇల్లులేని నిరుపేదలకు స్థలం కేటాయించి నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేస్తానన్నారు కుప్పం మున్సిపాలిటీ పరిధిలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా రాత్రిపూట ఫాంగింగ్ మరియు ముమ్మరంగా పారిశుధ్య కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని ప్రజలందరూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు ఈ కార్యక్రమంలో మెప్మా శోభా జగదీష్ లు వార్డు ఇన్ఛార్జ్ రోహిత్ మరియు సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు మీ యొక్క గ్రామం మన ఈ వార్డు పరిధిలో మీ యొక్క సమస్యలు ఎస్ఎల్ఎఫ్ సభ్యులు అందరూ మీటింగ్ పెట్టుకుంటే మీ మీటింగ్ హాజరైన ఈ ఊళ్ళో ఇక్కడ మీరు చెప్పిన సమస్యలు ఏంటంటే నీళ్లు రావట్లేదని కొన్ని చోట్ల కొన్ని చోట్ల లైట్లు లేవని రోడ్లు డ్రైన్లు వ్యక్తిగత సమస్యలు ఏదైతే ఇల్లు లేని వాళ్ళు ఇల్లు స్థలం లేని వాళ్ళు కొన్ని నా దృష్టికి వచ్చినాయి ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి త్వరలో ఇవన్నీ కూడా శాంక్షన్ ఇచ్చి ఈ పురపాలక సాంగ అభివృద్ధిలో భాగంగా ఈ రెండో వార్డులో కూడా అన్ని రకాల ఏర్పాట్లు నీళ్ళ సదుపాయం రోడ్లు ట్రైన్లు మీకు కావాల్సిన ఇల్లు లోన్లు అన్ని ఏర్పాట్లు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి గౌరవ ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మీ పనులన్నీ కూడా పూర్తయ్యే విధంగా అన్ని చర్యలు తీసుకోవాలి తీసుకోవడానికి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది మీరు కూడా దాన్ని సహకరించాలని నా అభిప్రాయం నమస్కారం ఈరోజు కుప్ప పురపాలక సంఘ పరిధిలో శ్రీగలపల్లి వార్డ్ నెంబర్ టూ సంబంధించి ఎస్ఎల్ఎఫ్ మీటింగ్కి వచ్చాను ఇందులో మా ఆర్పీ గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ప్రజలకి ఈ యొక్క పరిశుభ్రాలు పరిశుభ్రత ఎప్పడాలా మరియు పురపాలక సంఘం పరిధిలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్కీమ్స్ ఇచ్చింది మీకు కొత్తగా హౌసింగ్ నాలుగు లక్షల రూపాయలు కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏది పది లక్షల వరకు ఈ పొదుపు సంఘాలకి వడ్డీ లేని రుణాలు కానీ ఐదు లక్షల రూపాయలు వ్యక్తిగత రుణాలు వడ్డీ లేకుండా ముద్ర రుణాలు కానీ రకరకాల పథకాలు ఉన్నాయి అవన్నీ కూడా ఈ ఎస్ఎల్ఎఫ్ సభ్యులకి అవగాహన కల్పించడం జరిగింది ఈ ఊళ్ళో సమస్యలు కూడా అన్నీ తెలుసుకోవడం జరిగింది ఈ ఊళ్ళో నీళ్లు రావట్లేదని అక్కడక్కడ పెద్ద లైట్లు ట్రైన్లు రోడ్లు ప్రాబ్లమ్స్ చెప్పారు అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది పురపాలక సంఘ పరిధిలో మేమే సర్వే చేసి చక్కగా అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పురపాలక సంఘ పరిధిలో ప్రతిరోజు రాత్రిపూట ఈ యొక్క చెత్త సేకరణ కమర్షియల్ ఏరియాస్లో చేస్తున్నాము రెసిడెన్స్ ఏరియాలో ఉదయం నుంచి పదిన్నర దాకా మార్నింగు ప్రతి ఇంటికి వాహనం పంపించి డోర్ టు డోర్ చెత్త కలెక్ట్ చేయడం జరుగుతుంది అలాగే ఫాగింగ్ చర్యలు కూడా తీసుకున్నాము ప్రతిరోజు రాత్రిపూట ఒక రెండు వార్డులు ఫాగింగ్ చేస్తాము అదే కాకుండా స్ప్రేల్ ఆపరేషన్స్ ఈ సీజనల్ డిసీజ్ సంబంధించి అబేడ్ స్ప్రే చేయడం కానీ ఆయుర్భావ్ చేయడం కానీ ఈ యొక్క దోమల నియంత్రణ కూడా అన్ని చర్యలు కుప్ప పురపాలక సంఘ పరిధిలో చేపట్టడం జరిగింది ఒక ప్రణాళికాబద్ధంగా ఫస్ట్ శానిటేషన్ వాటర్ సప్లై లైట్లు ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తర్వాత డ్రైన్లు రోడ్లు ఈ విధంగా ప్రభుత్వం సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా వీళ్ళకి ఏర్పాటు చేయడానికి అన్ని రకాల ప్రణాళికలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరియు ఇక్కడ మా ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు నీరు మా కడాపీ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు వీళ్ళందరి యొక్క సూచనలు గౌరవ ప్రజాప్రజల సూచనలు తీసుకొని ఇవన్నీ కూడా పక్కా ప్రణాళికతో కుప్పం పురపాలమ శక్తి అభివృద్ధి కోసం ఖచ్చితమైన ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకెళ్తున్నాం రాబోయే వంద రోజుల్లో మార్పు ప్రజలకి కనబడే విధంగా అన్ని ఏర్పాట్లు కష్టంతో పనిచేయడం జరుగుతుంది